ఏ ఓం నమః శివాయ,
నమశివాయ తల్లి, నీకు కోటి దండాలే నానా దేవత. నాకెన్నడు కాని రాకిగా నా తల్లి.
ఓం నమః శివాయ.
నీకేమని చేయరు, ఎవరు కానీ చేయకు.
ఆ, నీ జగలకు నువ్వు అవ్వ.
నువ్వు
ఎట్లా బాత్రూమ్లోనా? ఇల్లానా? డబ్బాలు ఇస్తారంట ఒకటి.
ఒక డబ్బా అది పట్టుకపోవాలి.
అదేం పాము చూసిరా?
నాకు
Guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి వెల్మల్ గ్రామానికి వచ్చిన. సో ఈ బాత్రూంలో ఒక Indian spectacled cobra snake ఉంది. టైము పది పదిహేను అవుతుంది. ఈ సమయంలో అమ్మ ఎవరు చూసారమ్మా?
నేను
మీరే చూసిరా?
నేను కాలు కడుక్కుంటాను పోయేవరకు అన్ని కడుపు కాటి ఉన్నది.
ఆమె కాలు కడుక్కుంటా అని పోయింది, నేను ఈడున్నా.
ఇగో పాన నీరు కట్టిందేమో ఎల్ల కొట్టేద్దామని పోయినాము. ఆయన పడింది తీయంగానే చిన్నగా ఉన్నది కానీ ఇక మేము శుక్రవారం ఇవ్వాలి.
పడేసా. అది చిన్నగా ఉన్నది కానీ ఇక కరిస్తే
కొద్దిగా మేము ఆ,
మాకు మా దేవుడు అది దేవుడు నాగమ్మ
నాగమ్మ.
ఆ.
ఓకే,
అని ఆయన గట్టి ఆగో డబ్బా
జాయింట్ దూరం కాదు, కన్నా దూరం ఉండాలి.
కానొస్తున్నది
కానొస్తుందా?
ఆడ మూలకు లేదా?
కానొస్తుంది
అది చూడలే నేను ఇప్పుడు
ఇంకా పోలేడు.
మూలకే ఉన్నది.
పోతున్నా ఇప్పుడు.
మెల్లంగా.
సరే, ఓకే అమ్మ,
అందులో బాత్రూమ్ లాగిన పడేటట్లు చూడు వస్తుంది.
సరే సరే.
డబ్బులు ఇస్తారు.
చాలా మంచిగా ఉంది కదమ్మా.
పగిలితుంది చూడు, సన్నగా ఉన్నది. నాకు సన్నంగా కనబడుతుంది లేదు.
సన్నం కాదు, పెద్దగా ఉంది పాము.
ఆయన
పొడుగున్నది.
పొడుగు.
చూసిన వాళ్ళకి తెలుస్తుంది తెలుస్తుంది.
అమ్మ, మనం ఇయ్యలేదు చూస్తున్నాం, మనం రోజు చూస్తున్నాం.
మంచిగా ఉందమ్మా అది.
నాగమ్మ తల్లి, నీ కాలు మొక్త పో, నీ బాంచింది
పో నాకు అలవాటుకపోతారు. మంచిగా దారి దారి ఈ దారి పెడతారు.
అబ్బో మూసేస్తున్నది పో.
ఏం కదా, ఏం కదా. ఇగో ఇగో ఇక్కడ ఇగో ఈ మ్యాన్ హోల్స్ ఇవి అన్న, ఇవి ప్యాక్ చేయించుకోవాలా?
నా వ్యూవర్స్కి కూడా చెప్తున్నాను, చూస్తున్నారా ఇక్కడ బాత్రూమ్ దగ్గర ఇట్లాంటి ఇట్లా మ్యాన్ హోల్స్ ఇట్లా పైపులు క్లీన్ చేసుకోవడానికి ఇట్లా పెట్టుకుంటారు. సో దయచేసి ఏంటంటే మామూలుగా సిమెంట్ వేసుకోవాలా. ఇలా హోల్స్ ఇగో ఇట్లా హోల్ ఉన్నది, ఇలా వెళ్ళిపోతుంది. మనం అనుకోకుండా నైట్లో మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా స్టెప్ పెట్టినప్పుడు బయట అవకాశం కూడా ఉంటుంది. ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇగో దీని కింద ఇట్లా కింద పెట్టద్దు.
అవి కింద పెట్టేది.
అవైతే నేను రోజు చెప్తా, అన్ని సామాన్లు పెట్టకపోతే.
మళ్ళా ఇల్లు పెద్దగా ఉన్నది, లైట్ చిన్నగా ఉన్నది,
బాత్రూంలో పెట్టుకున్నా కింద కాని రాకిగా నాకు అసలే కాని రాకు, నాకు భయం.
ఓం నమః శివాయ. మల్లేశ్వర మాకు రాను రాకుంటారా?
నా తల్లి
నీకేం హాని చేయరు, ఎవరు హాని చేయకు.
నీ జగలకు నువ్వు అవ్వ.
నువ్వు.
వెళ్ళిపోతుంది. సో అట్లా ఇంత క్యూట్గా ఉంది చూడు. Wow, Indian spectacled baby cobra snake ఇది.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ శివయ్య, ఓం నమ శివాయ,
చూస్తున్నారా ద క్యూట్గా ఉంది. దీని కంటాలు కూడా చూడండి.
ఓం
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. కొత్తదా సీత ఇది ఊకుంటు అన్న పెట్టు, అన్న పెట్టు.
కొత్త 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 తోక చూడు, పొయ్యి ఉన్నది.
ఏ ఏం కాదు ఏం కాదు ఏం కాదు, don't worry don't worry don't worry.
నాకు అన్న
Hand gloves వేసుకున్నా కదా. ఏ చిన్న ఇటు చూడు బెట్ట, ఇటు చూడు. ఎందుకు వచ్చినావు బెట్ట ఇటు?
రాకు కదా, మాకు భయం పడుతుంది.
నైట్ టైంలో పాప వాళ్ళని ఇబ్బంది పెట్టినావు కదా బేట.
తిననీయరు అన్నం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ తండ్రి శివయ్య. కోపం వచ్చింది, కోపం వచ్చింది. నువ్వు అన్నావు కదా, నీళ్ళు కట్టినా అనుకున్నా.
చిరంగా వచ్చి నాగంబామే అన్నాడు అన్నాడు అడ్డం కానొస్తున్నది.
మంచి పెద్దగా ఉన్నది.
బుస కొడుతుంది,
ఏయ్ చిన్న సైలెంట్ పెట్టు, సైలెంట్. ఏయ్ డబ్బాలు ఇద్దాం నీకు. ఇటు చూడు బెట్ట, ఇటు చూడు. ఏయ్
బుస కొడుతుంది.
మమ్మల్ని చూస్తే కోపమా తల్లి?
ఓం నమ శివాయ.
పోయిస్తారు ఒకరోజు మంచిగా అందరు ముఖ్యంగా.
మొన్ననే పోయొచ్చారు శుక్రవారం నాడే.
నా వాళ్ళు మొన్న వచ్చారు.
యాడికి పోయారు?
మేము నాగవ తల్లి మచ్చారు, అక్కడ నాగవ దేవుడు ఉన్నది కానీ ఆడికి పోయొచ్చారు మా వాళ్ళు.
వెళ్ళిపోవాలని చూస్తుంది, వెళ్ళిపోవాలని చూస్తుంది.
బయట.
మరి అప్పుడే పోయిన వరకే మేము మస్తు సేపు ఉన్నాం కదా అబ్బా.
అప్పుడు పోదు,
అప్పుడే పోయిన వరకు నీ కాలు మొక్కి
దాని కొరకే ఆ నీళ్ళు నీళ్ళు కట్టెతోని ఉరకవచ్చిన నీళ్ళని వెళ్ళిపోతుందని.
మనం వచ్చినాం కదా. ఇంకా పోపోది బాత్రూంలో పోలే.
అట్లనే పోకుండా తేలున్నాం ఇక.
అదే మరి అది చూడు ఎట్లా
బాత్రూమ్ బాత్రూంలో పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుండే.
అది ఎటు వెళ్తుంది అనేది ఏం తెలియదు.
ఇంకా అట్లా అట్లా చలో బేటా చలో. కితనే హమారే
సాత్.
సాత్ మినట్. సో గైస్ చూస్తున్నారు కదా, Indian spectacled baby cobra snake ఇది. సో మన ఇంటి ఆవరణలో ఇక్కడ హోల్స్ ఉంటే కనుక ప్లీజ్ దయచేసి హోల్స్లని కూడా సిమెంట్ వేసి మెత్తేయండి.
ఉమ్.
అండ్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇట్లా చెప్పినాను కదా, మెట్ల కింద చెత్త చెదరం పెడితే కూడా స్నేక్స్ వచ్చి అక్కడ పడుకుంటాయి, అవి ఇట్లా వెచ్చదనం ఉంటుంది.
అంతే.
మళ్ళీ ఇట్లా గడపలు ఉంటాయి కదా పక్కన, మనం ఇల్లు కడిగి కడిగి ఏమైపోతుందంటే అక్కడ గడపలకు హోల్స్ అయిపోతుంది.
ఆ,
హోల్స్ అయిపోతే అమ్మ దాంట్లో సిమెంట్ ఎప్పటికప్పుడు మెత్తేయాలి, అందులోకి వచ్చి కూడా పడుకుంటాయి.
ఆ,
మనం ఇట్లా మ్యాట్స్ వేస్తాం కదా, ఈ మ్యాట్ ఇట్లా వేసినప్పుడు దాని కింద వచ్చి పడుకునే అనుకో ప్రాబ్లం అవుతుంది. సో ఇంటి చుట్టుపక్కల నీట్గా అయితే ఉంచుకోవాలా.
ఉమ్,
స్నేక్ దీంట్లో న్యూరోటాక్సిక్ వెనం ఉంటుంది. ఈ స్నేక్ కూడా కరిచిన మనిషి చనిపోతాడు.
ఉమ్.
సో ఈ పాము కరిస్తే కనుక మీరు వెళ్ళాల్సిన డిస్ట్రిక్ట్ హాస్పిటల్.
పట్టుకోబోరు
ఆయుర్వేదిక్ మందులు, మంత్రాలు, తంత్రాలు, పసర్లు అటువంటి ఏం చేపేద్దు.
పట్టుకోబోరు.
చేపిస్తే కనుక మీ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. చూస్తున్నారా, మంచి యవ్వనంలో ఉంది స్నేక్ ఇది. అయ్యో నోరు తెరుస్తుంది చూస్తున్నారా? ఏయ్ కోపం.
కోపం మీద ఉన్నది.
ఇది బైట్ ప్రూఫ్ హ్యాండ్ గ్లోవ్స్, ఇదేం కాదు, బైట్ ప్రూఫ్ హ్యాండ్ గ్లోవ్స్ అంటున్నాం. కరిచినా దీంట్లో కూరలు దిగా ఇవి
వెల్డింగ్ వేసాడు,
మీకు
మా మాకు
వెల్డింగ్ వేసాడు కదా, వెల్డింగ్ వేసాడు కదా, వెల్డింగ్
అన్న. ఏ వెల్డింగ్ వచ్చేది కాదు, స్నేక్స్ దీనికి సంబంధించింది.
దాన్నేనా?
ఇది ఆడపాము ఇది.
అదే
ఇది ఆడపామా?
ఆడపాము ఇది.
మొగది ఆడున్నది.
జారిపోతే మొగది.
జరిపోతే మొగది కాదు, దీంట్లోనే మొగది ఆడది ఉంటుంది.
ఇది ఎర్ర నాగం
కలరే
గోధుమ కలర్.
పట్టుకుంటా అమ్మా,
అన్న అన్న
చలో డబ్బులు వచ్చింది.
పట్టుకుంటావా?
చెయ్యే అన్న
ఏమన్నా
ఓ నంది నాయ శంకర.
పోడు పో బేట పో.
బిగ్ బాస్ సీజన్ నైన్ పోదు కానీ కొట్టేసి
అన్నీ పెట్టు మరి.
లోపలికి వెళ్ళి బేట, లోపలికి వెళ్ళి.
అన్న నువ్వు ఎట్లా పడుతున్నావు? మాకేమో భయము, నువ్వేమో ముట్టబడుతుంది.
చేతు చేతి పెట్టినప్పుడు ఏం పెడతారు?
అంత టైట్
గాడి
బాత్రూంలో.
నేను కానీ
నువ్వు
దబ్బనం ఉంటే దబ్బనం అది ఉంటే ఉంటే హోల్స్
నీతో మాట్లాడి కాలు పడుకుంటాను పోయినా.
అయ్యా.
దబ్బనము కానీ మూల కానీ ఉంటే ఇవ్వండి హోల్.
ఆ.
ఇంత నైట్ పూట కూడా వచ్చి మాకు ఇంత సర్వీస్ చేసినందుకు thank you అన్న. మాకు చిన్నపిల్లలు ఉంటే బాగా భయం వేసింది. ఫోన్ చేయగానే త్వర త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు మా విన్నపంని మన్నించి తొందరగా వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you thank you so much అన్న. టైం టైం చెప్పు నైట్.
టైం ఎంత అవుతుంది?
నైట్ ఇప్పుడు పదిన్నర అవుతుంది.
ఇగో అయ్యా.
అక్కడ నువ్వు పోవలేనే.
నైట్ పదిన్నర. మా విలేజ్కు నందిపేట గ్రామానికి ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్నాడు. ఇంత నైట్ చలి అనకుండా ఏమనకుండా మా అన్న మా అన్న మేము చేసిన కాలు అనుగ్రహించి తను కూడా మాకు ఇక్కడ స్పందించడం జరిగింది. Thank you Munna అన్న, thank you.
Thank you thank you so much అన్న. నేను ఎవరు ఫోన్ చేసినా నేను వెళ్ళిపోతా అన్న.
ఇటు అటు సంపదకు
అయ్యా, ఇది అపాయం పని కదా.
అవునవును, ఇది ఇది అందరితో సాధ్యమైంది కాదు కాకా.
శుక్లాలు
ఆ, కాదు బాబు, కాదు.
ఆనే ఉన్నది.
వచ్చింది రైట్ అయ్యావా?
లైట్ వేసుకుంటుంది కానొచ్చు కానీ లైట్ వేసుకుంటుంది కానొచ్చు.
ఓకే, జై హింద్, జై భారత్.
తల్లి.